పెద్ద సమస్య రాష్ట్రంలోనే పెద్ద సమస్య గంజాయి ఎంత దారుణంగా ఉందంటే ఒక ఉన్మాది మన ప్రాంతంలో అంటే ఎంత ఉచ్చో నీచో మర్చిపోతారు కొన్ని బూతు మాటలు మాట్లాడాలి కానీ సభ్యత సంస్కారం మీడియాలో మాట్లాడుతున్న అంటే ఉంది ఒక ఆవు పొదుగును కట్ చేస్తాడు ఒకడు గంజాయి తాగి తెలుసా ఇక్కడ మన ఊళ్ళో அக்கடே ஓகே இது ஆவு காக்கு ஆவுது பொதுக்கு வச்சா ரேப் தாந்தி தாங்க இங்க ஆடோ ஆடோ தரது மே படிப்பா సో ఇటువంటి యాంటీ సోషల్ కార్యక్రమాలన్నీ అంత దారుణంగా ఉన్నాయి ఆవు పొదువు కోసేటువంటి గేదెని రేపు చేయటువంటి మరి అందుకనే ఈ చిన్నారి పిల్లల మీద కూడా ఈ అత్యాచారాలు హత్యాచారాలు దొరకటానికి మూల కారణం గంజాయి మరి దీనికి ఎక్కడైనా సరే ఎనీ క్రైమ్ ఎంతో కొంత పోలీస్ సహకారం లేకుండా జరగదు అనేది నా అభిప్రాయం పోలీసులు అందరూ చెడ్డాలని కాదు అందరూ మంచి పోలీసులు అయితే ఇలాంటివి జరగవు సో ఇది నా నియోజకవర్గంలో నేను హోమ్ మినిస్టర్ గారిని కలుస్తానే విషయంలో అనిత గారితో నేను మాట్లాడతా ఉక్కు పాదం మోపాలి ఉక్కుపాదం నేనైతే ఐడెంటిఫై చేసా స్కూల్స్ ఆ దగ్గరలో చిన్న కొట్లు పెట్టేస్తున్నారు ఇది బై నైట్ బడ్డీ కోట్లు టైపు కోపేళ్ళ స్కూల్ దగ్గర ఇంకెక్కడ రెండు చోట్ల మొత్తం తీయించాను ఆ బడ్డి అన్నీ తీయించేశాను గతంలో కొన్ని చోట్ల దొరికితే మళ్ళీ వాళ్ళ దగ్గర ఏం డబ్బులు తీసుకున్నారో కొంతమందిని వదిలేశారంట వాళ్ళ పేర్లన్నీ ఐడెంటిఫై చేయమని చెప్పి వాళ్ళు ఇప్పుడు ఎక్కడ ఉన్నారు వాళ్ళు వ్యాపారం చేస్తే పట్టుకుని మరి తగిన విధంగా అవును అందుకనే కోపల్ల హై స్కూల్ ముందు లేపేశారు ఆ దగ్గర లేపేసాం ఇప్పుడు కరెక్ట్గా ఇన్వెస్టిగేట్ చేస్తే శ్మశానాలు ఒకటి కొత్త స్పాట్ ఇప్పుడు ప్రతి శ్మశానం దగ్గర రాత్రులు అక్కడ చేరుతున్నారంట ఈ గంజా బ్యాచ్ ఆ శ్మశానం దగ్గర ఆ రెండు గంటలు మూడు గంటలు అక్కడ కూర్చుని అక్కడికే సప్లయర్స్ కూడా వచ్చేస్తున్నారంట బైక్లు వేసుకుని ఇది ఇచ్చేస్తున్నారు ఇది గంజాయి తాగి ఇంక ఇంటికి వెళ్ళే లోపు ఆ దారి మీద గేది దొరికితే గేదె ఆవు దొరికితే ఆవు ఆడలు దొరుకుతాయి అడలులాగా ఉన్నాయి సో మన ఒక మర్డర్ కూడా జరిగింది చంపేసి రైల్వే ట్రాక్ మీద పడేశారు వాళ్ళు కూడా గంజాయి మత్తులోనే ఇవన్నీ చేశారంట సో క్రైమ్కి ముఖ్య కారణం గంజాయి మరి ఆ గంజాయికి మరి వాళ్ళు ఎవరికైనా మామూలు ఇస్తున్నారా మనకు పూర్తిగా తెలియదు బట్ పోలీస్ తలుచుకుంటే దీన్ని ఖచ్చితంగా ఆపగలరు చంద్రబాబు నాయుడు గారు కానీ అనిత గారు కానీ ఇది కట్టడి చేయాలి అని ఒక పట్టుదలగా ఉన్నారు అందులో ఎటువంటి సందేహం లేదు బట్ ఎవరికాళ్ళు చంద్రబాబు నాయుడు గారు చేస్తారు అనితగారు చేస్తారని మనం మడిగట్టు కూర్చోవటం కరెక్ట్ కాదు అందుకనే నేను ఎస్ఐలు కొద్దిమంది పోస్టింగులు రావాలి శ్మశానాలు లేఅవుట్లు ఉన్నాయి ఖాళీ లేఅవుట్లు సో ఆ ఖాళీ లేఅవుట్లు కూడా ఒక వీళ్ళకి ఒక సిట్టింగ్ స్థావరం అయిపోయింది సో శ్మశానాలు ఈ ఖాళీ లేఅవుట్లు ఆ రైల్వే ట్రాక్లు దగ్గర పెద్ద జన సంచారం లేని చోట ఆ రైల్వే ట్రాక్ల దగ్గరికి వెళ్ళి అక్కడికి సప్లై పాయింట్లో అక్కడే తాగేసి చాలామంది వెళ్ళిపోతున్నారు దీన్ని ముందు ఒక ఎమ్మెల్యేగా పోలీసు వరకే వదిలేయటం కాదు నేను కూడా అవసరమైతే టీములను పెట్టి పట్టించేస్తాను ఒక పది మంది బ్యాచ్ని రెడీ చేసే సపరేట్ బ్యాచ్ని వాళ్ళు కూడా గంజాయి బ్యాచ్లాగా కలిసిపోతారు బ్యాటాడతాం అందులో సమస్య లేదు పోలీస్ ఫోర్స్ సరిపోదు పదిహేను మంది కానిస్టేబుల్ ఉండాల్సిన స్టేషన్లో నాకు నలుగురు ఐదుగురే ఉన్నారు రిక్రూట్మెంట్లు లేవు మరి మరి చేయాలి పోలీస్ స్టేషన్లో పోలీసు లేకపోతే ఎలాగా సో అదొక ఎక్స్ట్రీమ్ అందులో పోలీసు వాళ్ళు కొద్దిమంది ఎక్స్ట్రీమ్ మరి వీరతోటి చేసే చేసేవాళ్ళు ఉన్నారు బట్ ఈ గంజాయి అనే భూతాన్ని ఖచ్చితంగా అరికట్టాల్సిన అవసరం ఉంది ఒక ఎమ్మెల్యేగా నా వంతు బాధ్యత నేను ఖచ్చితంగా ఉండిలో అంటే ఒక ఉండికే మనం లిమిట్ అవ్వటానికి లేదు ఉండి భీమవరం భీమవరం వాడు తీసుకొచ్చి ఇక్కడ అమ్మవచ్చు ఎందుకంటే భీమవరం చుట్టూ ఉండే ఉంది ఇప్పుడు నా ఇల్లు ఉన్ని నియోజకవర్గం భీమవరం నాకు యాభై మీటర్లు యాప్మీటర్లో భీమవరం సో అంచేత ఒక రోడ్లో సగం చదమేరం సగం భీమవరం అదే రోడ్డు సో అంచేత ఈ సెపరేట్ చేయడానికి లేదు సో కాబట్టి భీమవరం ఎమ్మెల్యే గారితో కూడా నేను మాట్లాడి ఒక సర్కిల్ ఇన్స్పెక్టర్ ఉన్నాడు అచ్చంగా భీమవరానికి ఇంకో సర్కిల్ ఇన్స్పెక్టర్ ఒక మండలం ఉంది మన దాంట్లో పాలకూడేరు అటు వీరవాసరం ఇవి కలిపి ఇంకొక సర్కిల్ ఉంది సో కాబట్టి ఒక జాయింట్ మీటింగ్ మళ్ళీ రామాజినేరు గారితో వేసుకుని అందుబాటు భీమవరం ఇది ఒక యూనిట్గా మేము టేకప్ చేస్తాం దీన్ని టేకప్ చేసి కనీసం ఒక మూడు నెలల్లో గంజాయి అనేదాన్ని ఇక్కడ లేకుండా ఇంకా గంజాయి తాగాలనుకుంటే వీళ్ళు ఇక్కడి నుంచి ఎక్కడికో పోతారు అది అవతల రెస్పాన్సిబిలిటీ అదే ఆ సోర్సులు అన్నీ పట్టుకోవాలి అంటే మనం మనకు అల్టిమేట్గా ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉండాలి చిత్తశుద్ధి మాటలతో కాకుండా చేతల్లో ఉండాలి ఎందుకంటే ఇది రాకెట్ ఉందంటే పెద్ద రాకెట్ ఇది ఎవరినైనా కొనేగలిగే రాకెట్ ఇది